ఒక ఛాయ్ పైసలన్నా, మీరు ఒక పూట ఛాయ్ తాగుతారు చూసినారన్న, ఆ ఛాయ్కి పెట్టే పది రూపాయలు నాకు దానం చేయండి అన్న. మీకెంత వీలైతే అంత. ఎక్కడ దానం చేయాలంటే నేను కింద ఫోన్ నెంబర్ పెడతా ఉన్నా, ఆ ఫోన్ నెంబర్కి వాట్సాప్ గా అది ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అకౌంట్ నెంబర్ కూడా వేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఒక్క కళ్ళు సీస పైసలు పక్కకు పెడితే, ఒకటే పూట మీరు పక్కకు పెడితే యాభై కోట్ల రూపాయలు మీ దగ్గర జమ అవుతాయి. యాభై కోట్లు సరిపోవా మీరు పోరాటం చేస్తేందుకు? చేస్తా ఉన్నాం, మేము ఎటు పోతా ఉన్నాం, ఏ కార్యక్రమాలు ఎంచుకుంటా ఉన్నాం అనేటువంటి ఒక అంశాన్ని ఖచ్చితంగా మీ ముందు పెట్టాలి. ఇది మాకు ప్రోగ్రెస్ రిపోర్ట్. ఇది
మా తాన పైసలు లేవంటారు ఎవరు నాయన, అడ్డగోలుకున్నాయి మా తాన పైసలు. పైసలు లేని బికార్లు మీరు.
మీ మీద సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది కదా, ట్రోల్స్ గట్టిగా చేస్తున్నారుగా మీ వ్యతిరేక వర్గం అంతా.
కేసీఆర్ను రోజు మూడు వందల మంది బొమ్మలు కాలుస్తారు, పట్టించుకుంటాడు రఘు? నేను కూడా పట్టించుకోరు. నేను ఎంజాయ్ చేస్తా, మంచో చెడో నా మీదనే చర్చ జరగాలని కోరుకుంటా.